పరా బిర్యానీ తిందాం పోయి.
అర్రా తిందాం.
ఈడ బిర్యానీ తిన్నాం అనుకో సూపర్ ఉంటుంది అనుకో.
అవునా?
అరే ఇప్పుడు తిని చూడు, నెక్స్ట్ టైం నువ్వు వస్తావు నన్ను ఇడిచిపెట్టి, అట్లా ఉంటుంది. ఈ మా మా వాళ్ళ షాప్ ఇది.
నిజమా?
నేను డైలీ వస్తా ఇడికే.
అవునా?
నేను అన్ని సార్లు తిన్నా కానీ నాకు చెత్త చెత్త కొట్టిన బిర్యానీ, నాకు చెత్త చెత్త కొట్టిన బిర్యానీ. ఈడ తింటే ఏకదమ్ ఉంటుంది, ఏకదమ్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది బిర్యానీ. ఆ దోస్తే ఈ షాపు
వేసేసాడు. సరేరా, తిన్నాక చెప్తా కానీ.
సూపర్ ఉంటుంది అనుకో బిర్యానీ. తిను, తిని ఒకటి పార్సల్ కట్టుకుని పోదాం.
సరేరా.
అట్లా అంటున్నాం, బాగుంటుంది బిర్యానీ.
ఆర్డర్ అయితే చేద్దాం.
అరే చూడంగా తెస్తాడు మన బిర్యానీ, చూడంగా తెస్తాడు మన బిర్యానీ.
అంతే
ఎందుకంటే నేను డైలీ కస్టమర్ రా. మా దోస్త్ అతని యాదగిరేనా రెండు బిర్యానీ తీసుకురానా?
అన్నా చికెన్ మటనా రెండా?
రెండు అన్నా, రెండు తీసుకురా, జర మంచి చేసుకురా, మనోడు వచ్చిండు.
ఓకే ఇస్తా.
హోటల్ ఏమైనా తిన్నావా?
ఏమొద్దు బావా.
ప్రతిసారి ఏమొద్దు ఏమొద్దు అంటావు. ఈ హోటల్ భలే ఉంటుంది, పదా ఏమైనా తినేద్దాం.
సరే.
బాగుందా హోటల్? ఏ పొట్టి, నీకు ఇట్లా ఒక ఫోన్ ఇప్పిస్తాను.
ఏం ఫోన్ బావా?
Apple phone.
నువ్వు నాకు ఆపిల్ ఫోన్ వద్దు, నువ్వు నాకు ఆపిల్ ఫోన్ వద్దు.
ఏ ఫోన్ కావాలి?
నంబర్ల ఫోన్ కావాలి, నంబర్ల ఫోన్ కావాలి.
ఇక బిర్యానీకి వానికి బండే గతి లేదు, యాపిల్ ఫోన్ ఇప్పిస్తారంట.
నంబర్ల ఫోన్.
బిర్యానీకి వానికి బండే గతి లేదు, యాపిల్ ఫోన్ ఇప్పిస్తారంట.
ఓవరాక్షన్ చేస్తున్నారు నాకైతే.
వీనంత వేస్ట్ వాడు
ఇదే హోటల్ తీసుకొచ్చిన వాళ్ళు ఉన్న దగ్గరికి.
వాడు వస్తాడు, మనకేం తెలుసురా.
గాజులు బావా, గాజులు బావా.
ఎర్ర కలర్ ఉన్నాయి, పచ్చ కలర్ కావాలన్నా?
నీకు గాజులు ఇప్పిస్తాడు, లంగాలు ఇప్పిస్తాడు, అన్ని ఇప్పిస్తాడు.
వస్తుంది కదా, ఉగాది పండగ వేసుకుంటే అలాగే పచ్చ కలర్
ఫస్ట్ ఉన్న డ్రాయింగ్ ఉందో వేసుకోవడానికి ఫస్ట్.
మనం వస్తుంటే ఒక షాప్ ఉందిగా, ఆ షాప్ చూస్తున్నాం.
కొడుకుని ఎట్లా చూడు వాడు.
ఇప్పుడు ఏం తింటావు? బిర్యానీ?
ఖుషి ఖుషిలో ఉన్నాడు రా మన చూస్తలేడు మనన్నాడు.
నీకు బాగా ఏది ఇష్టం?
నాకు బిర్యానీ వద్దు, ఇవాళ సోమవారం నేను తినను నీసు.
పిల్లలు
ఒకప్పుడు అందరం కలిసి తిరిగేటోళ్ళు, తెలియనట్టున్నారు.
అది ఏం చేద్దామంటే బిర్యానీ తర్వాత తిందాం. ఫస్ట్ ఒక ఎగ్ పఫ్ తిందాం, తర్వాత సమోసా తింటావా?
ఎగ్ పప్పు నువ్వు తిను, నాకు వద్దు. నాకు ఇష్టం ఆలు సమోసా.
సమోసా, ఎగ్ పఫ్. ఆలు సమోసానా?
ఆ పెంటమ్మకి ఏమి ఇష్టం లేవు, అన్ని ఇష్టమే. ఏది చూస్తే అది ఇష్టం. బర్రెలేక బర్రెలేక మళ్ళా ఏమైనా
తినడానికి వస్తాను తింటాను.
కుక్కలు ఎన్నో
అది అందుకే ఇంత ఇంత దొడ్డుగా లావు లావు అయింది.
ఎప్పుడే తిరుగుతున్నావు కుక్కలు. ఆర్డర్ చేతున్నా?
నువ్వు అట్లా తిరిగి తిరిగి వాళ్ళని అట్లా అలవాటు చేసుకున్నావు.
వదిలే వాళ్ళ నువ్వు వినబడుతున్నాయి, అన్నీ వినబడుతున్నాయి వాళ్ళ మాటలు.
వినిపిస్తున్నాయి.
ఏ బాబు ఇట్రా.
क्या साहब?
ఒక ఎగ్ పఫ్, ఒక సమోసా.
ठीक है, लेके आते साहब।
మళ్ళీ బిర్యానీ మొక్కలు ఆరావాలి. ఏదో నూడిల్స్ తింటారో ఏం తింటారో తమతో గుట్టలు అయిపోతారు. వాళ్ళ గురించి మనకెందుకురా?
చెప్తలే, రాని గురించి చెప్తున్నా. చెప్పేసి
ఎంతసేపు బిర్యానీ గరం గరం చేసుకుంటాం. థమ్స్అప్ తీసుకో బెటర్, థమ్స్అప్ తీసుకురా. ఏ బాబు థమ్స్అప్ తీసుకురా.
ఏది ఆ ఫోటో తీద్దాం.
నీ ఇష్టం.
సార్
అరే చెప్పురా ఎంతసేపు?
ఏయ్ ఎంతసేపు అని బిర్యానీ చెప్పి జల్దీ లెక్కావు.
లేకతే భయ్యా.
ఇంకొకసారి తిను తిను.
తిను. అరే నిన్నే కదా తిని తిన్నికే దొరికొచ్చిన.
అమ్మ ఇదేం బతుకురా నాయన, అమ్మ ఇదేం బతుకురా నాయన. తినేసి ఎంగిలి కూడా కుక్కలు తింటారా బయట, కుక్కలు తింటారా బయట, ఒకరే ఒకరు ఎంగిలారా. అమ్మ ఈ బతుకు
అరే పోయి పోయి గిడికి గిజ్జుడికి తోలుకొచ్చిన వారా నన్ను.
మన అదృష్టం అలా కలిసి ఏం చేస్తాం రా. బిర్యానీ ఓతుతో పోదా ఇలా ముఖాలు చూసినాక.
ఆయన
వాళ్ళ మనసు అనుకో చిలక గోరం కానీ వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళు అనుకుంటున్నారు వాళ్ళ మనసుకు.
ముసలి గురించి అంటే తెలియదు.
నా కండ్లతో నా మనసుతో చూసి తెలుసా వాళ్ళు ఏందో. ఆ ఫోన్ ఎంత డబ్బు ఫోన్ ఆరు వేల ఫోన్ అని మూడు లక్ష సెల్ఫీలు తీస్తున్నారు. ఫోన్ ఆరు వేల ఫోన్ అని మూడు లక్ష సెల్ఫీలు తీస్తున్నారు.
అవునా నాయన, మన దగ్గర ఫస్ట్ బండే లేదు, మన దగ్గర ఫస్ట్ బండే లేదు.
అది మెయిన్ పాయింట్ అది.
అరే మొన్న నైట్ మా ఇంటికి వచ్చి మా నరసింహన్న అడిగిండ్రా బైకు.
వాడిని అంత బైక్ గట్లేదు, పిల్లల్ని వేసుకొని హోటల్లో పోంటి ఆ షాప్ ఈ షాప్ తిరుగుతున్నాడు.
అరే రోజు ఒక బైక్, రోజు ఒక బైక్ మీద వస్తారు తెలుసా నీకు అది రోజు.
వాని బతికే పిచ్చే బతుకు, వాని తడుక్కొని వీని తడుక్కొని రావడమే. వాడు ఎప్పుడు కొన్నాడు రా.
అవునరా నాయన, మళ్ళా దాబాకు వచ్చి
మంది బండ్ల మీద మంగళారు తీస్తాడు.
అరే కనికి మాల్లోడా, కనికి మాల్లోడా, పంది మొహోడా, నీకెందుకు ఆ బైక్ ఉంటే బైక్ లేకపోతుంది?
మేము మీకు అంటలేం పెంటమ్మా, మేము మీకు అంటలేం.
ఎక్కువ మాట్లాడతావు,
మేము ఏదో ఫోన్లో మాట్లాడుకుంటున్నాం మా వాళ్ళతోటి.
చెప్పు తెగుతుంది, చెప్పు తెగుతుంది.
ఎందుకు కొట్టించుకోవచ్చుకో, ఎందుకు కొట్టించుకోవచ్చుకో.
మా బావ తలుచుకుంటే రేపు ఈ ఏలకల్లా బైక్ తీసుకొని వస్తాడు.
ఎవరిది మందిదే, ఎవరిది మందిదే?
అదే రా రోజు ఒక తీసుకొస్తాడు కదా.
నీకెందుకురా
నాకెందుకని నేను నీ గురించి మాట్లాడతలేను కానీ నీ పేరు తీయలేను, నీ మీ పేరు తీయలేను, ఏదో నేను ఫోన్లో మాట్లాడుతున్నా.
అరే మేము సాబ్ నీకు కన్నావా నీ పెంటమ్మా అని నీ పేరు తీసినావా?
బావా?
అరే మెల్లగా మాట్లాడరా, ఫోన్లో మాట్లాడితే మెల్లగా మాట్లాడరా.
బావా బావా ఇక్కడ ఇను, నువ్వేం చేస్తావో ఏమో నాకు తెలియదు. రేపు ఈ టైం వరకల్లా కొత్త బైక్ మన తాను ఉండాలి, కొత్త బైక్ మన తాను ఉండాలి.
పాస సైకిల్ కొనికి పైసలు కట్టి బండి పోయిర్రు. సైకిల్ కొని చూపెట్టమను.
నీ ఫోన్ పగులుతుంది రే.
అరే ఇల్లు అమ్ముకోవాలి రేపటి వరకు కావాలంటే.
హలో అంటే ఫస్ట్ పైసలు సైకిల్ కొనికి గతి లేదు.
నువ్వు ఏడుకొని ఇట్లాంటి బాడుకోలు ఉన్న దానికే దొరికొస్తావు.
అరే ఆడు ఎటుపోయినరా థమ్స్అప్ అని
ఈ దరిద్రులు వస్తారట నాకు.
ఏయ్ వెయిటర్ కంకలు తీసుకురా జల్ది, ఎంతసేపా చెప్పి.
తీసుకురమ్మని. అరే ఈడేంద్ర పెళ్లి చూపులకు వచ్చినట్టు వస్తున్నాడు.
అవు
అవును, కూల్ డ్రింక్ తాగుతావా?
ఇది మళ్ళీ కూల్ కూడా లేదురా బాబు, ఇది చల్లగా లేదు, కొద్దిగా చల్ల లైట్ చల్లగా ఉన్నది కదా, తీసుకో.
ఇంకేమైనా తాగుతావా?
అదేంద్రా మొత్తం ఇట్లా అవుతుంది ఈరోజు.
నీ ఇష్టం. నాకు ఇంకా
ఇంకా కావాలా?
లింక కావాలంట,
నేను థమ్స్అప్ తాగుతా.
లింక్ పది రూపాయలు కదా, అట్లనే అట్లా
ఏదో మజ్జిగ తాగాక లింక తాగుతుంట.
ఊతలి తాగిపోక వాళ్ళకి ఏమున్నదా? మంది పనులు నడుపుకొని మా పెట్రోల్ కూడా చేసుకోర్రా బాబు, పెట్రోల్ కూడా డబ్బులు ఖర్చులు.
అదే ఉన్న దాంట్లోనే పెట్రోల్ బండి తీసుకుంటాడు ఉన్నదా.
చూసిన వాళ్ళకి ఎవరన్నా ఇంత దూరం వచ్చి ఈ షాప్లో ఏం తింటారు అనుకోవాలి కదా సమోసాలరా. మనతోటి ఉన్నప్పుడు ఎట్లుండే మంచిగా మంద ఆగి చింది వేసుకుంటూ అవి ఇవి తినుకుంటూ అట్లుంటది.
అరే మా ఇప్పుడు తెలుస్తుంది రానికి
కొన్ని కొన్ని బతుకులు అంతే, కొన్ని కొన్ని బతుకులు అంతే, మారలేదు.
అంతే మారే ఇక.
ఎంత
पंद्रह अठारह आरम।
చూసిన వాడుకో నన్ను అట్రా పంద్రా ఆరు అంటావు, పంద్రా ఆరు అంటావు. బావ నీ ముందు నా మాట్లాడుతున్నాడే
ఏం రా నా మరదలు ఏం అడ్డురా పందిరా అంటావురా?
అరే ఏమైంది అట్లా కొడుతురు? ఏమైంది ఏమైంది ఎందుకు అట్లా కొడుతురు?
అరే ఆగరా,
ఏమైంది ఏమైందన్నా ఎందుకు కొడుతున్నావు?
ఏందా నీ హోటల్? ఏంది వీడేమంటాడు తెలుసా నా మరదలే?
ఏమైంది? ఏమన్నాడు?
కాదయ్యా, ఇట్లా ఎందుకు పెట్టుకున్నావు? నేను సమోసా రేట్ అడిగితే పంద్రా ఆ రూమ్ రా అట్లా అంటున్నాడు, పంద్రా ఆ రూమ్ రా అట్లా అంటున్నాడు.
ఏమైంది? అవునా? అరే క్యా రేట్ బతాయా?
नहीं साहब, मैं रेट बताएगा वो समोसा का एक पप का।
वो సమోసా కా రేట్ దాని రేట్ చెప్పిండంటమ్మా.
ఊకాయ్యా ఊకాయ్యా ఇట్లా బాడుకోవాలని పెట్టుకొని ఏం రేటు చెప్పిండు? అటురా పంద్రా ఆ రూమ్ రా అంటున్నాడు.
నీ బొందరా, నీ బొంద.
ఇదే హోటలా?
ఏ అట్లా ఐసా బోలా తూ.
नहीं साहब, मैं रेट बताएगा।
అలా నైసాబ్ గాడేవాడు, అలా నైసాబ్ గాడేవాడు, నైసాబ్ గాడు ఆ రూమ్ రామంటున్నాను.
అట్లా కాదు,
రారా ముందరికి
ఎందుకు ఏమన్నావు?
मेरा कितना रेट बताया मेरा मैडम, मैं रेट बताएगा बोलेगा।
రేట్ బోలా.
हाँ।
అలా బోలేగాడు ఎవడు మళ్ళా?
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి.
బోలేగాడు, నైసాబ్ గాడు, వీడు. ఇంతమంది ఆడపిల్లలు వస్తే మీ హోటల్కి వస్తే
అట్లా కాదమ్మా, ఆయనకు తెలుగు రాదు, హిందీలో చెప్తున్నాడు.
తెలుగు రానంటే ఎందుకు పెట్టుకున్నావు?
పంద్రా పంద్రా అంటే పదిహేను రూపాయలు సమోసా రేట్ ఏమో పదిహేను రూపాయలు.
మన తెలంగాణలో అవన్నీ కాదన్నా, తెలుగు వచ్చేటోళ్ళు లేరా మన దగ్గర?
అట తెలుగు వచ్చేటోళ్ళు అంటే పైసలు ఎక్కువ అడుగుతున్నారు ఇక్కడ వాళ్ళు, అక్కడ వాళ్ళు అయితే పైసలు తక్కువ తీసుకుంటారు.
ఆ పైసలు ఎక్కువ ఇట్లాంటి పాపాటుకొని కొడుకుని పెట్టుకుంటాం.
అంత కానీ వానికి రెండు పూటలు అన్నం పెడితే ఆడే జాగా చూసుకొని ఇన్నే ఉంటాడు.
ఆ
అట్లా ఇక్కడ వాళ్ళకి పైసలు ఎక్కువ ఇవ్వాలి, ఎక్కువ యాడికైనా చేస్తాం, మాకు నడుస్తలేదు దాబా ఇక్కడ, అందుకనే గట్లా పెట్టుకున్నాం వాళ్ళని.
ఆ నడతలేదు.
కానీ ఇదేమో పదిహేను రూపాయలు పంద్రా అంటారు హిందీలా, దీన్నేమో అటారా అంటే పద్దెనిమిది రూపాయలు గట్లా చెప్తున్నాడు ఆయన. నేను అక్కడ కొడుతుంటే ఏమైందని నేను అన్న కదా, ఆరు అంటాను ఆరు అంటాను ఆరు మళ్ళీ అంటే వస్తున్నా అన్నట్టు గట్లా అర్థం.
ఆయన ఎంతకైనా అయ్యా ఇంకో ఇందే చుట్టలను పెట్టుకొని బీఆర్ గాలను పెట్టుకొని నువ్వు అంతా దందంతా పాడు చేసుకుంటున్నావు.
పరిశాన్ చేసివా నాకు ఇట్లాంటి వాళ్ళని పెట్టుకొని తెలుగు వాళ్ళని పెట్టుకుంటే
ఏం లేదు ఏం లేదు ఏ లేదు. ఏ నువ్వు
వికారం కట్టుకున్న దుకాణం పెట్టుకుంటే వచ్చిన గిరాకీ మర్చిపోయిందంట.
మన అక్కడ
ఏం కాదు ఏం కాదు, పోనీ రేట్ చెప్పినాం కదా గట్ట.
నేను అందుకే చెప్పిన నీకు ఇట్లాంటి హోటళ్ళకి తీసుకురాకని, నా పరువు పోతుంది.
ఏమో ఇట్లుంటుందంట, నాకేం తెలుసు,
అడ్డమైన బాడుకోలు ఒకటే పడ్డారు, నువ్వే అడ్డమైన హోటల్కి తీసుకొచ్చినావు.
నాకేం తెలుసు, నాకిట్లా హిందీ రాదు, వాడేమో బీహారోడు.
పా,
సరే ఈ హోటల్ వద్దు ఏమొద్దు పా పా.
నేను అందుకే వద్దా అన్నా, అందుకే వద్దా అన్నా.
ఈ చెత్త నా కొడుకులు ఇది హోటల్ పా వద్దు పా దా. ఎంతరా బిల్ ఎంత?
ముప్పై మూడు రూపాయలు. ఇంకా వాటర్ బాటిల్ ఏమైనా తీసుకున్నారా?
ఏది లేదు, ఏది లేదు,
థమ్స్అప్ ఇలా చల్లగా ఉన్నది తాగరాదు థమ్స్అప్, చల్లగా ఉన్నది తాగరాదు థమ్స్అప్.
చేసినా చల్లగా చాలు. ఈ హోటల్ ఒకటి నీకు ఒకటి దండం ఇక మళ్ళా
అయ్యో ఏమైందన్నా? అరే రే వాడు తెలుగు రాక తెలుగు అర్థం కాక మీకు అట్లా అయింది. ఏం చేద్దాం?
ఏం తెలుగు రాకన్నా ఈ కారం తప్పి నేను పెట్టుకుంటే దుకాణం ఖరాబ్ అయిందట, ఈ కారం తప్పి నేను పెట్టుకుంటే దుకాణం ఖరాబ్ అయిందట.
అవు మా దుకాణం ఖరాబ్ అయింది అట్లే గిరాకీ వస్తలేదు, ఏం చేయాలి?
అదే ఈ కారం తప్పి నేను పెట్టుకుంటే వచ్చిన గిరాకీ మళ్ళీపోయిందంట.
మళ్ళీ ఇంకోసారి రాకుండా చేస్తాం అట్లా, అట్లా తప్పు కాకుండా చూస్తా ఇంకోసారి.
ఏం మాట్లాడుతున్నాడు ఆడు?
మంచిది, ఓకే.
ఇగో ఎంతైనా మన తెలుగు వాళ్ళని పెట్టుకోవాలి, మంచి మన ఇది అవుతారు.
అవు మా తెలుగు వాళ్ళు ఏమో పైసలు ఎక్కువ అడుగుతున్నారు, యాడికేం తేవాలి, దాబాలు నడుస్తలేవు, గిరాకులు లేకుండా అయినాయి.
అమ్ము అవునన్నా
ఈ పైసలు తక్కువ అంటా అని బీహార్ వాడిని పెట్టుకొని ఇట్లా చేస్తున్నావా?
అట్లా బీఆర్ఓకి అయితే రెండు పూటలు అన్నం పెట్టి ఇంత వంద రూపాయలు రెండు వందలు ఇస్తాయి బాగుంటుంది.
మేము కాబట్టి ఇడిచిపెట్టినాం, వేరే వాడు అయితే ఆయన సంపుతురు బాని.
ఏమన్నా అంత తప్పేమనలే, మీరు మీకు హిందీ మీకు హిందీ అర్థం కాక అట్లా అయింది.
కాదు బావా, పాపము ఒక్కటి బావా, బావా ఏమని అనుకోగాని తప్పు నాదే. ఎట్లా అంటే వాడు పుట్ట చేతిలో పట్టుకొని వచ్చిండు. మన తెలంగాణలకు నిజంగా పైసలు ఎక్కువైనాయి, ఎప్పుడో తాతలు ముత్తాతలు సంపాదించిన పొలాలు అమ్ముకుంటుర్రు, జర నాలుగు రూపాయలు ఎక్కువైనాయి. ఇంకేందంటే పని కూడా చేస్తలేరు మన తెలంగాణలో పోరలు,
అవును
అవును
నిజం
బాగా బతకానికి వచ్చారు.
అది నిజం, అది అవును.
ఆ చేస్తలేరు. పాపం మేమే తప్పు చేసినాము, మా తప్పును క్షమించండి. మా తెలంగాణలో పని చేయకుండా అయినరు. ఎందుకు అంత దూరం నుంచి ఎందుకు వస్తున్నారు అనుకున్నావు? వాళ్ళు వస్తారు, నీతి నిజాయితీగా పని చేస్తున్నారు, బుక్కెడన్నం పెడితే కూడా పనికి అట్నే ఉంటుర్రు, విశ్వాసంతోనే చేస్తుర్రు. నిజం.
మన తెలుగు వాళ్ళు పని చేయడానికే అక్కడ నుంచి వాళ్ళు వస్తున్నారు.
మాకు హిందీ రాదు ఏమనుకోతే సారీ. అమ్మో ఇంగ్లీష్ వచ్చింది బావ నాకు, ఇంగ్లీష్ వచ్చింది బావ నాకు.
ఇది ఒకటే వస్తుంది నీకు.
అది నువ్వు నేర్పించినావు కదా, ఊరికే సారీ సారీ అంటావు కదా, అదే వచ్చింది.
ఏ చాలు బా పోదాం పదా.
ఇక ఖుషి ఉన్నారు కదా, థమ్స్అప్ తీసుకోండి.
థమ్స్అప్ ఏమొద్దు, ఏమొద్దన్నా,
మరి ఏం తింటారు? బిర్యానీ తింటారా? బిర్యానీ బాగుంటుంది మా హోటల్లో.
మళ్ళీ వచ్చినప్పుడు తింటాం మేము.
సరే మళ్ళీ రాండి, మరి మర్చిపోకండి.
అన్నా మా పెళ్ళికి రావాలి చూడు,
ఓకే మరి చెప్తే మేము ఎందుకు రాము?
ఇంకా పదిహేను రోజులు ఉంది.
సరే వస్తాం అయితే.
అన్నా నా పెళ్ళికి బిర్యానీ నువ్వే వండు, సరేనా?
ఓకే అయితే మాకేయండి ఆర్డర్.
మీకే ఇస్తాం ఆర్డర్.
ఓకే
పోదామా?
మంచిగా చేస్తావా బిర్యానీ?
సూపర్.
మళ్ళీ లొల్లి చేసినట్టు చేస్తావా బిర్యానీ?
లే లే ఒక్కసారి తింటే మళ్ళా మళ్ళా రావాలి.
ఏ బా.
సరే మళ్ళీ పోతాం ఇక.
ఈ ఎందుకురా ఇంకి హిందీ రాదు మన రాదు, అట్రా పంద్రా అంటే హిందీలో చెప్తున్నారు వాళ్ళు, తప్పుగా అర్థం చేసుకొని వాని కొట్టరి.
దానికి కూడా రాదా ఇది?
ఆ రానప్పుడు ఎందుకురా పిల్లలు వేసుకొని తిరుగుడు, హిందీ రాదు ఏం రాదు వానికి, వానికి కూడా రాదు.
అని కూడా రాదా? అరే వస్తా అనుకున్నారా ఆయన?
అన్నా పార్సల్ కట్టినావా? ఇక ఇదేం తిన్నారా పార్సల్ తీసుకున్నాం పా, మన పార్సల్ ఇదే కడుపు నిండింది వీళ్ళు చూసినాక.
ఈరోజు మస్తు అరే మంచిగా తీసుకొచ్చినారా, మస్తు ఎంజాయ్ అయింది ఈరోజు.
అబ్బా కానీ పాపం అనిపించారా పని కొడితే, పాపం ఎక్కడికి వెళ్ళి వచ్చి బతున్నాడు అని ఏమత్తు.
అవురా
వాళ్ళకి హిందీ రానప్పుడు వాని తప్పు కాదు కదా, వాళ్ళ తప్పు. ఏమన్నా పూరా వాళ్ళ తెలివి లేదు మన లేదు, హిందీ రాంది వాళ్ళ తప్పు పెట్టుకొని మన వాళ్ళు మేము తప్పు అంటారు.
ఏ వాళ్ళ వాళ్ళకి హిందీ రాకపోతే మనం ఏం చేస్తాం చెప్పు? మనకేమో గిరాకులు లేక తెలుగు వాళ్ళని పెట్టుకుంటే ఏమవుతుంది అంటే గిరాకులు లేక వాళ్ళు పైసలు ఎక్కువ పడతారు కదా.
అది కరెక్ట్ అన్న. మన తెలు మన తెలంగాణలో మ్యాక్సిమం అంటే పనిచేసే వాళ్ళు ఎవరు లేరన్న.
అవు
అందరు ఎంత పైసలు లేకున్నా పర్లేదు, ఆ రుబాబా తిరుగుతాడు గల్లే ఎగిరేసుకొని తప్ప పని చేసేవాళ్ళు లేరు.
నిజంగా ఆయన కూడా వచ్చేటట్లేదు అయింది.
అలా ఇద్దరికి రాదు.
రాదన్నాడు మా దోస్తుగాడే వాడు కూడా.
ఆ, మా దోస్తు
అవునా?
మా దోస్తుగాడే అంటున్నా వాడికి ఆగు రాదు అంటే కూడా వానికి రాదు.
గాడాడు.
చెప్తున్నా మేము మాకు వస్తాను అయింది అని చెప్తే తింటలేడు.
అట్లా
సరేనా బిర్యానీ బాగుంటుంది, మా వాళ్ళు లేక లేక వచ్చిండు.
అరే మంచిగా కడుపు నిండా తిన్నావు.
ఓకే ఓకే, బాగుందా?
నేను డైలీ కస్టమర్ అన్నా, నువ్వు నాకు గుర్తుపడతలే.
అవును బాగా వస్తుంటా, బాగా చూసిన.
మరి బాగుంది బిర్యానీ టేస్ట్ బాగుందని మా వాళ్ళు తోలుకొచ్చిన.
ఓకే, మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మళ్ళీ రండి.
నెక్స్ట్ టైం అన్న హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా వస్తూనే ఉంటాం.
ఓకే,
ఇటువంటి బిర్యానీ మేము ఇంతవరకు ఏడు తినలేనా? సరే పోయిస్తామన్నా.
బాగుంటుంది. ఓకే అన్న, బాయ్ బాయ్.
రైట్, ఇక ఫోన్పే కొడుతున్నా పైసలు.
కొట్టు.
రైట్ రైట్ అన్నా, వచ్చినాయి చూడండి ఇక.
Okay.
Right,
action.
S R biryani fast food centre ఇది ఏడుంటుందంటే చించోడ్లో ఉంటుంది. నిజంగా చాలా రుచిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది బిర్యానీ అయితే మాత్రం. సూపర్ టేస్ట్, సూపర్ సూపర్, ఇంట్లో చేసుకున్నట్టే చాలా బాగుంది. అన్న మాత్రం మంచి కోఆపరేషన్ బాగా ఇస్తాడు, ఫుడ్ కూడా చాలా ఎక్కువ ఇస్తాడు. రైస్ కానీ పీసెస్ కానీ మంచిగా ఉంటుంది. మంచిగా అందరు తినాలనుకుంటే ఎప్పుడన్నా జర్నీ చేసేటప్పుడు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు ఆకలి అయినప్పుడు ఈ బిర్యానీ పాయింట్కి రావాలి.
ఇటు సైడ్ జర్నీ చేసినప్పుడు అందరు తప్పకుండా
ఎస్ఆర్ బిర్యానీ పాయింట్కి వచ్చి తిని టేస్ట్ చూడండి, మరోసారి విజిట్ చేయండి.
ఇక్కడనే షాద్ నుంచి దేపల్లి.
మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు మరి ఈ వీడియో మేము చూస్తున్నామని అన్న వాళ్ళకు చూపిస్తే మీకు పది రూపాయలు డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఎస్, పది కాదు, మీ అందరికి మినీ థమ్స్అప్ ఫ్రీగా ఇస్తాడు.
లైక్ చేసి కామెంట్ చేయండి.
అది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూపించినందుకు.
చిన్న బాటిల్. ఈ ఛానల్లో మీకు సబ్స్క్రైబ్ చేసినా మీ వీడియో చూసినా లైక్ కొట్టి కామెంట్ పెట్టి అన్నకు చూపెట్టండి. చిన్న mini twenty rupees Thums Up bottle మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
సరేనా? Okay, bye.
Like చేయండి, కామెంట్ త్వరగా చేయండి.
పెంట PentannaTV సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.